మనం చూసుకున్నట్లయితే పెను ప్రమాదం అయితే సంభవించింది. మనం చూసుకున్నట్లయితే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కుమారుడుకు పెను ప్రమాదం అయితే జరిగింది. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు మార్క్ శంకర్ పవనోచీవ్ గాయపడ్డారన్నమాట. సింగపూర్లోని స్కూల్లో జరిగిన అగ్ని ప్రమాదంలో అతడి చేతులు కాళ్ళకు గాయాలయ్యాయి. అతడితో పాటు పలువురు చిన్నారులు కూడా గాయపడగా మనం చూసుకుంటే వారిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఈ విషయం తెలుసుకున్న పవన్ కళ్యాణ్ సింగపూర్ అయితే వెళ్ళనున్నారు. సింగపూర్లోని రివర్ వ్యాలీ షాప్ హౌస్లో మంగళవారం ఉదయం మనం జరిగిందన్నమాట సంఘటన. ఈ భవనంలో చిన్నారులకు క్యాంపు నిర్వహిస్తూ ఉన్నారు. 2-3 అంతస్తులతో మంటలు అయితే చెలరేగాయి. సుమారు అంటే సమాచారం అందుకున్న సింగపూర్ సివిల్ డిఫెన్స్ ఫోర్స్ ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టింది. అయితే ఈ భవనం లోపల చిక్కుకున్న వారిని రక్షించి రెస్క్యూ సిబ్బంది అయితే బయటకు అయితే తీసుకొచ్చారన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు ఈ విధంగాన ఈ స్కూల్లోనే ఈయనైతే చదువుతూ ఉన్నారనమాట. పవన్ కళ్యాణ్ గారి చిన్న కుమారుడు, ఆయనకైతే గాయాలు అవడం అయితే జరిగింది. మొత్తం ఈ ప్రమాదంలో 15 మంది చిన్నారులు సహా 19 మంది గాయపడ్డారు. వీరికి స్థానిక ఆసుపత్రికి చికిత్స అందిస్తూ ఉన్నారు. చికిత్స పొందుతూ అందులో ఓ చిన్నారి ప్రాణాలు కోల్పోయినట్లు కూడా సింగపూర్ మీడియా కథనాలు అయితే వెల్లడించాయి. పవన్ కుమారుడు మార్క్ శంకర్ చేతులు కాళ్ళు గాయాలయ్యాయి. ఊపిరితిత్తులకు పొగ వెళ్లడంతో అస్వస్థకు గురయ్యారు. ప్రస్తుతం అతనికి ఆసుపత్రిలో చికిత్స అందిస్తూ ఉన్నారన్నమాట. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ అల్లూరి సీతారామరాజు జిల్లా పర్యటనలో ఉన్నారు. కార్యక్రమం రద్దు చేసుకుని సింగపూర్ వెళ్లాలని పార్టీ నేతలను ఆయనకైతే సూచించారు. ఇచ్చిన మాట ప్రకారం గిరిజనులు కలిసి వెళ్తానని పవన్ చెప్పారు. నేడు ప్రారంభించాల్సిన అభివృద్ధి కార్యక్రమాలకు ఏర్పాట్లు చేసినందుకు వాటిని పూర్తి చేసి వెళ్తా అన్నారన్నమాట. సో అల్లూరి సీతారామరాజు జిల్లా పర్యటన ముగిసిన తర్వాత పవన్ సింగపూర్ అయితే వెళ్ళబోతూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా పెను ప్రమాదం జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.